పాఠశాల ప్రధాన ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి విజయమ్మ గారికి, జెడ్పిహెచ్ఎస్ గౌనిపల్లి ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక పాఠశాల స్టాఫ్ అందరికీ, నాతో పాటుగా బదిలీపై వెళ్ళినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మిత్రులు పెద్దలందరికీ, పాఠశాల కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఆగస్టు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఇక్కడికి రావడం జరిగింది. మరి ఎంత త్వరగా ఎనిమిది సంవత్సరాలు పూర్తి అయిపోయిందా అనే విధంగా, అంటే ఒక ఒక ప్లేస్కి మనం వచ్చినప్పుడు బదిలీ రీత్యా ఎప్పుడెప్పుడు అయిపోయింది అంటే ఆ ప్లేస్ సరిగా లేదు, వీలే త్వరగా అయిపోయింది, ఎనిమిదేళ్ళు చాలా తొందరగా గడిచిపోయింది, ఇంకా ఉండింటే బాగుండు అని అనుకున్నామంటే ఆ ప్లేస్ లో మనము బాగుండు. కాబట్టి అదే విధమైనటువంటి ఫీలింగ్ మేము ఈ ఎనిమిది సంవత్సరాలు ఎంత తొందరగా అయిపోయినాయి అనేటువంటి ఫీలింగ్ అయితే నాకైతే ఖచ్చితంగా కలిగింది, కలిసింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణమో ఏమో మరి తెలియదు కానీ అందరూ కలిసిమెలిసి ఉండడం అనేటువంటిది ముఖ్యమైనది. ఏ రోజు కూడా ఏ ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయురాలు కానీ ఎటువంటి భేషజాలు పోకుండా అందరూ కలిసిమెలిసి ఉండడం అనేటువంటిది నేను గమనించినటువంటి అంశం. మరియు పాఠశాలలోకి ఎవరు వచ్చినా కానీ ఒకటే చెప్పడం, ఇంకా ఎంట్రన్స్ లోనే చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది, క్యాంపస్ అంత కార్పొరేట్ మాదిరిగా ఉంది అని చెప్పడం అనేటువంటిది నేను చాలా సార్లు చూడడం జరిగింది, వినడం జరిగింది. ఏ రోజు కూడా ఎవరన్నా కలెక్టర్ గారు రెండు మూడు సార్లు వచ్చారు, DO గారు వచ్చారు, ఇంకా ఎవరన్నా ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా కానీ ఆఫీస్ రూమ్ లో కూడా ఎంటర్ కాదు. ఎందుకంటే వాళ్ళకి వస్తూనే ఆ ప్రశాంతత, ఆ స్కూల్లో ఉన్నటువంటి అంటే ఆ స్టాఫ్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, లేకపోతే ఫీడ్బ్యాక్ తీసుకొని రావడం కానీ వెంటనే వాళ్ళు అనుకునేవాళ్ళు మంచి పాఠశాలకు విజిట్ చేయడం జరిగింది.
బాగుంది, ఇక్కడ ఉపాధ్యాయులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు అనే ఫీలింగ్ తో వెళ్ళడం అనేటువంటిది నేను గమనించాను. మరి ఏ రోజు కూడా ఇక్కడ చాలా అంటే చాలా తక్కువగా సార్ సార్ అని పిలుచుకోవడం, ఫార్మాలిటీస్, అందరూ ఎంతో ఫ్రెండ్లీగా ఉండడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా వచ్చే ముందు అయితే అంటే వచ్చిన తర్వాత ఇక్కడికి భారీ అంచనాలు ఉన్నాయి. మండలంలో టాప్ అంటే గౌనిపల్లి పాఠశాల, మరి కంటిన్యూస్ గా టూ త్రీ ఇయర్స్ నుంచి టాపర్స్ గౌనిపల్లి పాఠశాల నుంచే వస్తున్నారు అనేటువంటిది వినడం జరిగింది. మరి అలాంటి విషయాలను మనం బ్రేక్ చేయకూడదు కదా, దానికి తగిన విధంగా స్టాఫ్ కూడా హార్డ్ వర్క్ చేసి పిల్లల యొక్క ఉత్తమ రిజల్ట్స్ రావడానికి కష్టపడడం జరిగింది. దీని ఫలితంగానే అంటే ఈ మధ్య కొన్ని రోజులు నేను గోరంట్ల గర్ల్స్ హై స్కూల్లో పనిచేయడం జరిగింది. పది పదిహేను రోజులు ఓడిసి నుంచి గోరంట్ల వరకు వెళ్తున్నప్పుడు అంతా మన స్టూడెంట్. అక్కడ ఓడిసిలో చూసినా కూడా మన నా స్టూడెంట్స్ ఇద్దరు ముగ్గురు బ్యానర్స్ వాళ్ళ ఫేస్ చూసి వాళ్ళ చూస్తుంటే ఎంతో సంతోషపడ్డారు. అంటే విలేజ్ నుంచి వచ్చి ఇంటర్మీడియట్ లో four forty out of four seventy ఒక అమ్మాయి, మరి అదేవిధంగా ఇంకో వంశీ అనే అబ్బాయి. తర్వాత ఇలాంటివి చూసినప్పుడు ఉపాధ్యాయులకు ఇంకా అంతకన్నా సంతోషించే విషయం ఏది ఉండదు. హార్డ్ వర్క్ చేశాము, దానికి తగిన ఫలితాలు మనం చూస్తున్నాం. వాటి నుంచి పోతున్నప్పుడంతా ఆ ఫీలింగ్తోనే వెళ్ళాము. పిల్లలంతా ఇంకా కొంతమంది ఎక్కినప్పుడు బస్సు ఎక్కినప్పుడు, సార్ నేను కియాలో పని చేస్తున్నాను, నేను ఇంకో కంపెనీలో వర్క్ చేస్తున్నాను అంటే మరి ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాం. మరి అయితే దాని తర్వాత ధనియా చెరుకు వెళ్ళడం జరిగింది అనుకోండి. మరి విద్యార్థి విద్యార్థులకు నేను కోరేది ఒకటి, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చింటారు మీ తల్లిదండ్రులు కూడా కొద్దిగా చదువుకోండి చదువుకోండి లేని వాళ్ళు తక్కువగా ఉంటారు, చదివిన వాళ్ళు తక్కువగా ఉంటారు. అలాంటి అలాంటి బ్యాక్గ్రౌండ్ లో నుంచి వచ్చినప్పుడు మీరు హార్డ్ వర్క్ చేసి మంచి ఫలితాలను తీసుకొస్తే ఆ తల్లిదండ్రులతో పాటుగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎంత గర్వపడతారో ఒకసారి మీరు ఊహించండి, ఆ ఊహలను నిజం చేసుకోండి. ఇక్కడ పాఠశాల అయితే కష్టపడేది నో డౌట్, నేను ముందు నుంచి చెప్తుంటాను, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మాత్రమే కష్టపడతారు. ఇక్కడ మీరు ఎక్కడ ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత మీరు మీరు ఖచ్చితంగా చదవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎంతసేపు మేము చదివి మేము చెప్పిందేనే వినేసి వెళ్ళిపోవడం కాదు. ఇక్కడ ఒక్కసారి ఇంటి దగ్గర పోయిన తర్వాత మీ పేరెంట్స్ దగ్గర ఒక బుక్ పట్టి చదివినారనుకోండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఒకసారి ఊహించండి. చాలా మంది పిల్లలు హోంవర్క్లు ఇచ్చినా కానీ ఊరికే అట్లా అనేసి ఇక్కడే ఆ ఇంటి దగ్గరికి వెళ్తానే వారి వారి కార్యక్రమాలు అంటే కొంతమంది సెల్లు చూసుకునే దానికి పరిమితం.